హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Soujanya Arvind vlogs. అయితే మేమైతే హన్మకొండకి వెళ్ళామండి హాలిడేస్ టైంలోనైతే. హన్మకొండ అంటే గుర్తుకొచ్చేది ఫస్ట్ మేము పెళ్ళైనాక మా లైఫ్ స్టార్ట్ చేసింది మాత్రం హన్మకొండలే అన్నట్టు. మేము ఒక 2.5 ఇయర్స్ ఇక్కడే ఉన్నాం అన్నట్టు. మేము మా హస్బెండ్ ఇక్కడ ఫస్ట్లో జాబ్ చేస్తుండే, అయితే ఒక 2.5 ఇక్కడే ఉన్నాం అన్నట్టు. ఇక్కడ హన్మకొండలో మన వెయ్యి స్తంభాల గుడి, అటు వరంగల్ సైడ్ ఏమో మన భద్రకాళి టెంపుల్, ఇంకా చాలా బాగుంటది హన్మకొండ అయితే. నేను అస్సలు మర్చిపోలేని ప్లేస్ అన్నట్టు, అంత బాగుంటది చూడ్డానికి, అన్ని ప్లేసెస్ బాగుంటాయి అన్నట్టు, భలే అనిపిస్తుంది నాకైతే. అసలు ఇటు ట్రాన్స్ఫర్ అయిందే కానీ లేకపోతేగా అక్కడే ఉండేవాళ్ళం అన్నట్టు. చాలా బాగుంటది హన్మకొండ అంటే, వరంగల్ అంటే చూడవలసిన ప్లేసెస్ అన్నట్టు. అయితే మేమైతే సమ్మర్లో వెయ్యి స్తంభాల గుడికి అయితే వెళ్ళామండి. నిజంగా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా హన్మకొండకు వస్తే మాత్రం ఈ ఆలయాన్ని చూడకుండా మాత్రం వెళ్ళకండి, అంత బాగుంటది ఇక్కడ వ్యూ అనేది. నిజంగా 1000 స్తంభాల గుడి అంటే 1000 స్తంభాలు ఉంటాయా అన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంటది అన్నట్టు, అంత బాగుంటది. ఇంకా ఇక్కడికైతే మేము వచ్చేసినాము. ఫస్ట్ అయితే బయట అంతా ఒక వీడియో అయితే తీసేసుకుంటున్నాం. దీని ఆలయ చరిత్ర గురించి అన్ని ఇక్కడ రాసి పెట్టి ఉంచారన్నట్టు. లోపటికి ఎంట్రీ అయితే ఇలా ఉంటది అన్నట్టు, చాలా బాగుంటది. చుట్టూ అంతా ఇసుకలాగా ఉంటది అన్నట్టు. నైట్ అయితే మేమైతే వచ్చింది మాత్రము ఈవినింగ్ అన్నట్టు, చాలా బాగుంటది. ఈవినింగ్ మాత్రము కొద్దిగా నైట్ అయింది అనుకో, ఇక్కడ లైటింగ్స్ అనేది చాలా బాగుంటది అన్నట్టు. ఆ వ్యూ అయితే చాలా కన్నుల విందుగా అనిపిస్తుంది అన్నట్టు, అంత బాగుంటది. ఇంకా ఇక్కడైతే విశేషం ఏంటంటే నంది. ఎప్పుడైనా కానీ మనము శివుడు ఎదురుగా నంది ఉంటది కదా, కానీ ఇక్కడ బయట ఆలయానికి బయట ఉంటది అన్నట్టు. దీన్ని త్రికుటాలయం అని కూడా అంటారండి. చాలా బాగుంటది. ఇందులో జరిగే అభిషేకాలు చూడ్డానికి చాలా కన్నుల విందుగా అనిపిస్తుంది అన్నట్టు, అంత బాగుంటది. అభిషేకం మాత్రం అస్సలు మిస్ కావద్దు. మనకి ఎంట్రీతోనే లెఫ్ట్ సైడ్ ఏమో నందీశ్వరుడు ఉంటే రైట్ సైడ్ ఆలయం ఉంటది అన్నట్టు. రైట్ సైడ్కి లోపలికి వెళ్ళేసరికి ముందుగా మనకి విఘ్నేశ్వరుడు కనిపిస్తాడు అన్నట్టు. ఫస్ట్ ఆయన దర్శనం చేసుకున్నాక మనం మన శివుణ్ణి దర్శనం చేసుకోవాలన్నట్టు. దీన్ని త్రికుటాలయం అని అంటారు కదా. అయితే దీంట్లో శివుడు, విష్ణువు, సూర్యదేవుడు ఉంటారన్నట్టు ఇందులో. అయితే ఇక్కడ మన సూర్యదేవుడు, విష్ణుదేవుణ్ణి ఇక్కడ ధ్వంసం చేయడం జరిగింది అన్నట్టు అప్పటి రాజులు.
ఇక్కడ పక్కన కూడా ఇంకొక సేమ్ ఇలాంటి టెంపుల్ కూడా ధ్వంసం చేశారు, అన్ని కూలగొట్టేశారు, మళ్ళీ రీస్టార్ట్ చేశారండి. చాలా బాగుంది. ఇప్పుడు అదే టెంపుల్ కి వెళ్తున్నాము మేము. కానీ అన్నీ చూడ్డానికి చాలా బాగుంది అన్నట్టు.
ఇక్కడ మా సౌజన్య చూస్తుంది చూడండి, ప్రతి ధ్వజస్తంభాన్ని చూస్తుంది. అలనాటి చారిత్రక కళాకారులు ఎలా నిర్మించారనేది మనకు కళ్ళ కట్టినట్టు చూపిస్తుంది చూడండి. అబ్బాబ్బాబ్బా ఏముందండి స్తంభం చూడండి. అలనాటి చారిత్రాత్మక కార్మికులు ఇప్పటికీ ఉంటే ఎంత బాగుంటుందో అని అనుకుంటున్నాను. చూడండి, వచ్చే వాళ్ళు వెళ్ళే వాళ్ళు విజిటర్స్ ఎలా ఉంటుందో. ఈ గుడికి చాలా తాకిడి ఉంటుందండి, ప్రజల తాకిడి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మా సౌజన్య చూడండి, ఎక్కడో చూసినట్టు చూస్తుంది. ఆ పైకప్పు, ఆ ధ్వజస్తంభాలు ఇవన్నీ ఎలా నిలబెట్టారని చూస్తుంది చూడండి. అసలు కాకతీయుల కాలంలో వ్యవసాయ రంగానికి చాలా పెద్ద పీట వేశారండి. ఎలా అంటే తటాకాలు అంటే చెరువులు తవ్వించారు, బావులు తవ్వించారు, తర్వాత ఆలయాలు పునరుద్ధరింపజేశారు. కాకతీయులకి శివుడు అంటే బాగా ఇష్టం. ఎక్కువ శివుని గుళ్ళు ఎక్కువగా దర్శనమిస్తాయి మన ఓరుగల్లు జిల్లాలో. ఓరుగల్లు పూర్వ జిల్లాలో శివుని గుళ్ళు బాగా దర్శనమిస్తాయి. ఉదాహరణకి రామప్ప, లక్నవరం ఇలాంటి చెరువులు మనకు వాళ్ళ కాకతీయుల కాలం నాటికి మనకు అద్దం పడుతుందండి. తర్వాత మనం చూస్తూ ఉన్నాను చూడండి, ఒక్కొక్క స్తంభాలు ఎలా ఉన్నాయి. ఈ 1000 స్తంభాలు అండి పూర్తిగా చూడండి. తర్వాత మనం బయటకు వస్తే ఇదే అండి 1000 స్తంభాల గుడి ముందు ఉన్నది మన త్రికుటేశ్వర ఆలయం. మొఘలుల దండయాత్ర కాలంలో ఇది కాలక్రమేణా ఓన్లీ మనకి శివుడే మనకు దర్శనమిస్తాడు, మిగతా దేవతామూర్తులు ఎవరు మనకు కనిపించరు. ఇది బయట వచ్చేసి అండి చూడండి ఎంత వైభవంగా ఎంత సుందరంగా ఉందో చూడండి. తర్వాత మీకు అక్కడ కనిపించేది హనుమాన్ గుడి అండి. జై హనుమాన్ అని చూడండి ఎంత ఎంత విలక్షణంగా ఉందో. ఇక్కడ మన గుడి బయట ఎంత సర్వాంగ సుందరంగా చెక్కబడిన శిల్పాలు చూడండి. చాలా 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 మిరుమెట్లు గొలుపుతుంది చూడండి. ఆ దీప కాంతులతో ఎంత వైభవంగా ఉందో మా ఓరుగల్లు జిల్లాలో నెలకొని ఉన్న 1000 స్తంభాల గుడి చూడండి. మా పిల్లలు ఎంత చక్కగా సంతోషంగా ఉన్నారో ఈ ఆలయాన్ని చూసినప్పటి నుండి. అంటే ఆలయానికి వెళ్తే ఏదో తెలియని అనుభూతి జరుగుతుంది. ఈ ఆలయానికి వస్తే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
నేనేమో ఆలయ చరిత్ర గురించి చెప్పమంటే సౌజన్య ఇక్కడ చూస్తుంది, సౌజన్య అక్కడ చూస్తుంది అని చెప్తున్నాడు. తనైతే కొంచెం బిజీగా ఉన్నాడు తను. సో ఇదైతే మేమైతే వెళ్ళిన 1000 స్తంభాల గుడి. దాని చరిత్ర చెప్దామని అనుకున్నాం, కానీ మేము నెట్లో చూస్తే ఏంటంటే తీరొక్క రకంగా ఉన్నది, ఎందుకు ఒకటే రకంగా లేదు కదా అన్నట్టుగా మేము కూడా వదిలేసినాము. కానీ అక్కడున్న బోర్డు పైన అయితే కరెక్ట్గా ఉంటుంది. కాకపోతే దాన్ని నేను ఫోటో తీయడం మర్చిపోయాను, వీడియో అయితే తీసినాను, అది ఫస్ట్లో వచ్చినట్టున్నది. సో ఇలా అయితే మేము 1000 స్తంభాల గుడికి అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ నంది అయితే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఏంటంటే సాయంత్రం పూట లైటింగ్స్ చాలా బాగుంటాయి. నేను చాలాసార్లు చెప్పే ఉంటాను మీకు. అయితే ఇక్కడ శివుడికి చేసే అభిషేకము చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా శివుడు ఇక్కడ చాలా చాలా పెద్దగా కనిపిస్తాడు అన్నట్టు. అభిషేకం చేస్తూ ఉంటే నిజంగా కన్నుల విందుగా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మేమైతే ఇప్పుడు దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసినాము. ఇంకా మేము వచ్చినా కానీ చాలా మంది ఇంకా అక్కడే ఉంటున్నారు, చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇక మేము మా పిల్లలు అందరం బయటకు వచ్చేసినాం కదా. ఇప్పుడు అసలైన లైటింగ్స్ అనేది కనిపిస్తుంది కదా మీకు. మొత్తం బయటకు వచ్చినాక ఇంకా బాగుంటది వ్యూ అనేది. తర్వాత ఇక చూడండి, ఇంకా మేము ఉన్నప్పుడు వైట్ కలర్ లో వేసారు కానీ కలర్స్ కలర్స్ గా వేస్తారు అన్నట్టు చాలా బాగుంటది. మేము ఫస్ట్ లో ఉన్నప్పుడు పక్కన ఉన్న టెంపుల్ అసలు లేకుండే, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది అన్నట్టు మంచిగా చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇలా అయితే ఇక బయటకు వచ్చేసినాక ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు అన్ని ఇక్కడే ఉంటాయి అన్నట్టు. అందరు చూస్తున్నారు కదా, ఇది బయట అన్నట్టు. మేము టోటల్ గా బయటకు వచ్చేసినాము. నిజంగా బాగుంటది. మేమైతే ఫస్ట్ లో అయితే ప్రతి ఇక్కడ ఉన్నప్పుడు హన్మకొండలో ఉన్నప్పుడైతే మంచిగా అంటే మన మండే మండే ఏదైనా ఫెస్టివల్ వచ్చినా కానీ 1000 స్తంభాల గుడికి అయితే చాలా సార్లు వెళ్ళాము. తర్వాత ఇన్ని ఇయర్స్ వచ్చామన్నట్టు అస్సలు మర్చిపోలేము. హన్మకొండ అయితే నేను అస్సలు మర్చిపోనండి. తర్వాత అక్కడ నుంచి షిఫ్ట్ అయిపోయాను అనమాట. కానీ అక్కడ ఉన్నంతగా ఎంజాయ్మెంట్ అసలు ఎక్కడ చేయలేదు. చాలా బాగుంటది. అన్ని హన్మకొండ, వరంగల్ చూడవలసిన ప్లేసెస్ అన్నట్టు చాలా బాగుంటాయి. టెంపుల్స్ మెయిన్ గా ఎక్కడ చూసినా కానీ శివాలయము చాలా బాగుంటాయి. అన్ని టెంపుల్స్ అవే ఉంటాయి అన్నట్టు చాలా బాగుంటది. భద్రకాళి టెంపుల్ అయితే అమ్మో చూడ్డానికి రెండు కళ్ళు చాలా అన్నట్టు అమ్మవారిని చూడ్డానికి. మరొకసారి వెళ్ళినప్పుడు భద్రకాళి టెంపుల్ కూడా చూస్తాం, తీస్తామండి తప్పకుండా.
ఇలా అయితే మేమైతే చాలా ఎంజాయ్ చేసినాము హాలిడేస్లో అయితే. అసలు ఇది అసలు మర్చిపోను. అందుకే ఒక స్వీట్ మెమోరీగా ఉంటుందని ఈ యొక్క వీడియో అయితే తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసినాను. చాలా బాగా అనిపించింది నాకు. ఎప్పుడన్నా చూడాలని అనిపిస్తే ఈ వీడియో చూసుకోవచ్చు కదా అన్నట్టుగా మీకు కూడా చూపించినట్టుగా ఉంటుందని ఈ వీడియో అయితే పెట్టానండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ Soujanya Arvind vlogs. చూడండి, మేము ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో అయితే ఇలాంటి మార్కెట్లో మస్తు తిరిగినాం అన్నట్టు. ఇది ఎప్పుడు మేము వెళ్తూ వస్తూ ఉండే ఏరియా అన్నట్టు భలేగా అనిపిస్తుంది అక్కడ. ఇంకొకటి ఏంటంటే చాలా మంది మస్తు కామెంట్లు చేస్తున్నారు, లైవ్ ఎప్పుడు, అసలు మీరు వీడియో తీస్తున్నారా లేదా, అసలు ఏమైంది, లైవ్ ఎందుకు చేయట్లేదు, వీడియోస్ ఎందుకు తక్కువగా వస్తున్నాయి, లాంగ్ వీడియోస్ కూడా పెట్టట్లేదు అని మస్తు మంది కామెంట్ పెడుతున్నారు. ఆ కామెంట్లకు అన్నిటికీ రిప్లై నేను ఒక మంచి వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. వాటి మీ యొక్క ప్రశ్నలకి సమాధానంతోనే వస్తానండి, మీరేం వరి కావద్దు. త్వరలోనే ఇంకొక వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఓకే, మీ Soujanya Arvind vlogs. ఈ వీడియో అయితే కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. ఓకేనా? ఓకే అండి, బాయ్.